Welcome back. గత రెండు మూడు రోజులుగా కూడా దేశవ్యాప్తంగా ట్రెండింగ్లో ఉన్న ఇష్యూ అల్లు అర్జున్, సినీ నటుడు అల్లు అర్జున్ అరెస్టు, ఆ తర్వాత ఆయన విడుదల. ఈరోజు ఆయన చిరంజీవి, నాగబాబు నివాసాలకు కూడా వెళ్ళారు, వెళ్ళి వాళ్ళతో మాట్లాడారు. నా నిన్నటి నుంచి కూడా అల్లు అర్జున్ పరామర్శకు సినీ ఇండస్ట్రీ మొత్తం కదిలి వచ్చింది. పొలిటీషియన్లు కూడా, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహా చాలామంది ఆయనకు సంఘీభావం తెలిపారు, ఫోన్లో పరామర్శించారు. ఈ నేపథ్యంలో అసలు అల్లు అర్జున్ అరెస్టు వెనుక ఏం జరిగింది? ఇందులో రాజకీయ కుట్ర ఏమైనా ఉందా? అసలు ఈ అరెస్టు వ్యవహారంలో ప్రభుత్వానికి, రేవంత్ సర్కార్కి డ్యామేజ్ అయిందా, మైలేజ్ వచ్చిందా? లేకుంటే పుష్ప మూవీ మీద దాని ఇంపాక్ట్ ఏమైనా ఉందా? పుష్ప మూవీ క్రేజ్ పెరిగిందా తగ్గిందా? ఇలాంటి అంశాలపై మాట్లాడదాం. మనతో నాగేశ్వర్ గారు స్టూడియోలో కంటిన్యూ అవుతున్నారు. దానికంటే ముందు పోలీసులు ఒకరోజు నైట్ కావాలని జైల్లో ఉంచారు అల్లు అర్జున్ అనేది అల్లు అర్జున్ తరఫు న్యాయవాది అశోక్ కుమార్ అలిగేషన్గా ఉంది. రేపు దానికి సంబంధించి కోర్టు ధిక్కరణ పిటిషన్ కూడా అల్లు అర్జున్ తరఫు న్యాయవాదులు హైకోర్టులో వేయబోతున్నారు. దానికి సంబంధించి ఆయన నిన్న రియాక్ట్ అయ్యారు. ఆయన ఏమన్నారు ఒకసారి చూద్దాం.
Definitely this is illegal arrest, illegal detention. We will take legal steps అండి. Okay.
But as of now, he has uh, left from the.
Yes, has been released.
మీకు మీరు అడిగారా సార్ లోపల ఇప్పుడు నైట్ అంతా కూడా స్టే చేశారు అంటే ఉన్నారు కాబట్టి దీనికి సంబంధించి ఎట్లా మరి ఆయన అంతా కూడా నార్మల్ ఖైదీలతోనే ఉన్న ఉంచారా, ఏం జరిగింది?
No no we have moved an application అండి. స్పెషల్ కేటగిరీ ప్రిజన్ రూల్స్ ప్రకారం స్పెషల్ కేటగిరీ పర్మిట్ చేసినారండి. Okay.
Had there had it been comfortable in the night? Uh, That he had.
That I I can't say. How do I know that? How do I can't say? I can't answer that అండి. Okay.
Sir, so uh, release has been uh, secured now. Now he has been released.
He has been released.
He has been, and uh, what trans transpired, sir, uh, in the evening? Uh, because you was trying hard to get him released yesterday itself.
Right Nageshwar గారు, నైట్ అంతా ఒక రోజు నైట్ అంటే హైకోర్టు ఆర్డర్లు ఈవినింగ్ సిక్స్ అరౌండ్ అట్లా వచ్చాయి. వచ్చినా సెవెన్కి రిలీజ్ అవుతారు, ఎయిట్కి రిలీజ్ అయ్యే ఆప్షన్ కూడా ఉండేది. కానీ నైట్ అంతా అల్లు అర్జున్ని కుట్రపూరితంగా జైల్లో పెట్టారు. దీనిపై హైకోర్టు ఆర్డర్లను ఇమ్మీడియట్ రిలీజ్ చేయాలని హైకోర్టు ఆర్డర్ ధిక్కరించారు. కోర్టు ధిక్కరణ కిందికి ఇది వస్తుంది. రేపు అల్లు అర్జున్ తరఫు న్యాయవాదులు కూడా పిటిషన్ వేయబోతున్నారు మళ్ళీ హైకోర్టులో. అంటే అది ప్రభుత్వానికి అల్లు అర్జున్కి మధ్య, లేదంటే పోలీసులకి అల్లు అర్జున్కి మధ్య ఒక వార్లా మారుతుందా ఈ వ్యవహారం?
అంటే బహుశా అది లాయర్ రియాక్షనా అల్లు అర్జున్ రియాక్షనా మనకు తెలియదు, రేపు వేస్తే తప్ప తెలియదు.
రేపు వేయబోతున్నారు మనకున్న సమాచారం అది.
సాధారణంగా అంటే ఒక రకంగా ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేయడం జనరల్గా అక్కడ దాకా వెళ్తారనేది క్వశ్చన్ నాకు.
అవును,
సో వెళితే కోర్టు ధిక్కరణ అవుతుంది అనుకోను. డెఫినెట్గా కోర్టు ఆదేశాలు మీడియాలో చదివింది ఏంటంటే, ఒకటి వాస్తవంగా ఆర్డర్ అప్లోడ్ కావడానికి టైం పట్టింది అని, రెండవది మొదలు అప్లోడ్ అయినప్పుడు అందులో ఏదో పొరపాట్లు ఉన్నాయి, సరి చేసి మళ్ళీ అప్లోడ్ అయ్యే వరకు నైన్ థర్టీ ఏదో అయింది అని అంటున్నారు.
అవును.
కొంచెం డిలే ఉంది.
తర్వాత ఇక్కడ ఇంకొక గవర్నమెంట్కి ఇంకో డిఫెన్స్ కూడా ఉంటుంది. అంటే అల్లు అర్జున్ ఆ రాత్రి సమయంలోనే బయటికి వస్తే ఉండేటువంటి law law and order problem కూడా ఉంటుంది. అంటే ప్రభుత్వానికి ఉన్న వెసులుబాటు, అంటే ఇది కారణము అని నేను నేను సర్టిఫై చేయడం లేదు, కారణం కాదని చెప్పడం లేదు.
అవును
ఎందుకంటే కానీ ప్రభుత్వానికి ఉన్న వెసులుబాటు ఏంటంటే అప్రాప్రియేట్ టైంలో రిలీజ్ చేయడం ద్వారా లా అండ్ ఆర్డర్ కూడా మేనేజ్ చేయాలి కదా. ఇప్పుడు అల్లు అర్జున్ అభిమానులు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి మామూలుగా ఉండదు కదా మనకు, అంతటి నటుడు.
అవును
సో అందువల్ల ఆ ఎమోషన్స్ని మేము కంట్రోల్ చేయడానికి ఉదయాన రిలీజ్ చేస్తామని చెప్పుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అందువల్ల ఇది కోర్టు ధిక్కరణ అయ్యి సీరియస్ కేసు అవుతుందని అనుకోను.
అంటే కేసు అయినా కాకపోయినా ప్రభుత్వంతో తాడోపేడో అనే ఇండికేషన్ పంప చూడొచ్చు. అట్లా పిటిషన్ వేస్తే, పిటిషన్ పడితే, పిటిషన్ వేసినప్పుడు
అంటే ఇది అది లాయర్ల రియాక్షన్ అయితే అలాంటి ఇండికేషన్ ఏమి ఉండదు. పిటిషన్ పడితే డెఫినెట్గా ప్రభుత్వంతో ఘర్షణ దిగినట్లే కదా. ఎందుకంటే అల్లు అర్జున్కు తెలంగాణలో ప్రభుత్వంతో ఘర్షణ పడతాడని అనుకోను, ఎందుకంటే ఆయనకు పరిచయం కూడా లేదు.
అంటే నాగేశ్వర్ గారు ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్, అంటే రేవంత్ రెడ్డి కామెంట్లు కూడా అల్లు అర్జున్ ఏమన్నా బార్డర్లో పోరాడా, పాకిస్తాన్ సైనికుడా, ఆయన అరెస్ట్ చేస్తే ఉంది, సల్మాన్ ఖాన్, సంజయ్ దత్ లాంటి వాళ్ళు కూడా అరెస్ట్ అయ్యారు, ఈ వ్యవహారం చట్టం చూసుకుంటుంది అని చాలా అంటే ఈజీగా తీసుకున్నట్టు మనకు ఆ వ్యాఖ్యలు కనిపిస్తున్నాయి.
అల్లు అర్జున్ ఉద్దేశించి సైనికుడుగా అనలేదు. అన్నదేంటి అంటే నేను చూశాను అది రాహుల్ కన్వర్ షో ఆజ్ తక్ సినిమా వాళ్ళని జనరల్గా అన్నాడు.
అవును, ఆజ్ తక్లో. అవును, అంటే ఈ ఇష్యూ బేస్డ్గా అన్నమాట, లాభాలు తెచ్చుకుంటారు.
ఇప్పుడు సినిమా ఓ పైసే ఈ డబ్బులు పెడతారు, లాభాలు సంపాదించుకున్నారు, అది ఏముంది అందులో. ఒక రియల్ ఎస్టేట్ వాళ్ళు ఇప్పుడు ఒక వాళ్ళు వెంచర్ చేస్తారు, ఆ వెంచర్ అమ్ముకుంటారు, వెళ్ళిపోతారు, వీళ్ళంతా ఏమైనా బార్డర్లో అని ఇండో అన్నాడు.
అంటే ఇష్యూ బేస్డ్గా అన్నమాట. ఆ రోజు ఇదే జరుగుతుంది ఆ రోజు.
అందువల్ల అల్లు అర్జున్ ఉద్దేశించి స్పెసిఫిక్గా అన్నది కాదు, కానీ బట్ డెఫినెట్గా ఇంటర్వ్యూలో క్లియర్గా పొలిటికల్ పవర్ ఏంటి, ఫిలిం పవర్ అనే అనే డైమెన్షన్లో మాట్లాడమా నిజం.
అవును
చాలా అసర్టివ్గా రేవంత్ మాట్లాడిన నిజం. సో తప్పించుకునేలా ఏం మాట్లాడలే. ఈవెన్ అడిగితే కూడా నీకు తెలిసే ఉంటుంది కదా, నాకు తెలుసు, నాకు ల్యాండ్ నా చేతిలో ఉన్నప్పుడు నా దగ్గర రాకు, నేను తెలుసుకోకుండా ఎలా ఉంటానని కూడా అన్నాడు.
అవును. ఒకటి, రెండోది చట్టం, న్యాయం, పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారని కొట్టి పడేయడానికి లేదు. ఎందుకంటే ఇంత పెద్ద హీరోని ఇలాంటి వ్యక్తుల్ని అరెస్ట్ చేసే ముందు ఖచ్చితంగా పోలీసులైనా ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకుంటారు.
అనుమానమే లేకుండా, అనుమతి లేకుండా అరెస్ట్ అయ్యే ప్రసక్తే లేదు, దాంట్లో డౌట్ లేదు.
జరగదు జరగదు. అందులో హోంమంత్రి కూడా రేవంత్ రెడ్డి,
అంతే. అసలు ఎక్కడన్నా ముఖ్యమంత్రి ఇది చాలా ఫాలో అవుట్ అది. ఇప్పుడు అల్లు అర్జున్ కేవలం తెలుగు నటుడే కాదు, ఇప్పుడు ఆయన పాన్ ఇండియన్ స్టార్.
జాతీయ స్థాయి నటుడు. అవును
సో అందువల్ల దీని ఇంప్లికేషన్ అర్ణవ్ గోస్వామి లాంటి వాడైతే ఏకంగా సోనియా గాంధీ అరెస్ట్ చేయించిందని కూడా అన్నాడు.
అవును.
సోనియా గాంధీకి హిందూ మతం అంటే వ్యతిరేకం, అందుకొరకు ఈ సోనియా గాంధీ అని ఆంటోనియో అనే పేరు కూడా చెప్తూ, ఆమె ఒరిజినల్ ఇటాలియన్ నేమ్ చెప్తూ, ప్రియాంక వాద్రా అని చెప్తూ, అంటే ఇండైరెక్ట్గా వీళ్ళు వీళ్ళ మతం ఇది అని చెప్తూ అల్లు అల్లు అర్జున్ దీంట్లో హిందూ మతాన్ని సెలబ్రేట్ చేసినందుకు భరించలేకపోయింది అని రకరకాల తీరు కూడా చెప్పాడు.
అవును.
సోనియా గాంధీ రాలేదు, అది అర్ణవ్ గోస్వామి సిద్ధాంతం. అలాగే ఇవన్నీ ఉంటాయని తెలియదా? వాంటెడ్ టు ఒకటి ఏంటంటే ఒక ప్రభుత్వానికి ఒక ధైర్యం ఏంటంటే ప్రజల్లో కూడా స్ప్లిట్ ఒపీనియన్ ఉంది. మీరు నేను ఒపీనియన్ పోల్ పెడితే రెండు వైపులా జనం రియాక్ట్ అయ్యారు. ఫిఫ్టీ టూ అంటే అది రిప్రజెంటేటివ్ కాదు నేను, కానీ జనరల్గా మీరు ప్రజల్లో అడగండి, రెండు ఉన్నాయి.
అంటే అల్టిమేట్గా మీరు ఏమంటారు
అల్లు అర్జున్ అరెస్టులు వ్యతిరేకిస్తున్న వాళ్ళు ఉన్నారు, సమర్థిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు.
నాగేశ్వర్ గారు? అల్టిమేట్గా మీరు ఏమంటారు? ఇది ప్రభుత్వానికి డ్యామేజా లేకుంటే మైలేజా అంటే ఏం చెప్తారు?
ఏది ఉండదని నా అనుమానం. ఎందుకంటే తెలంగాణ రాజకీయాలకు అల్లు అర్జున్కి సంబంధం లేదు. ఇంకేమైనా ఆంధ్రప్రదేశ్లో ఏమైనా ఉంటే ఇష్యూస్ ఉంటాయి. నా అందువల్ల మీకు ఇప్పుడు సాక్షి చూడండి, ఇదంతా చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయించారని వాళ్ళ కథనం, ఎవరి వర్షాలు వాళ్ళకి ఉన్నాయి.
అంటున్నాను, అవును. ఎవరి వెర్షన్ వాళ్ళకు ఉంది. తర్వాత ఇంకొకటి పుష్ప
ఒకటి ఏంటంటే రేవంత్ రెడ్డి తన తన పవర్ ఏందో చూపెట్టుకున్నాడు, దానికి ఈ ఇండికేషన్ ఉంది. ఇప్పుడు ఆయన పేరు మర్చిపోవడము, ఆ పే అది సక్సెస్ షోలో క్లియర్గా మర్చిపోయాడు.
ఆయన పేరు ఎక్కడో మర్చిపోయారని, తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా అన్నారు కదా, తను మూవీ ఇండస్ట్రీ వాళ్ళు ఎవరు కలవడానికి రాలేదని.
ఆ దా దానికన్నా ఎక్కువ మర్చిపోవడం దాన్ని మళ్ళీ కేటీఆర్ ఉపయోగించుకున్నాడు.
అవును, వాడారు.
అందువల్ల ఇప్పుడు మొగుడు కొట్టిన దానికన్నా పక్కింటి ఆవిడ నవ్విందన్న దానికి కోపం వస్తుంది అన్నట్లు. సో ఇవన్నీ ఉన్నాయి. అది చూసిన వాళ్ళకి నిజంగానే ఏంది ముఖ్యమంత్రి పేరు మరవడం ఏంటి అని ఇలా భిన్నమైన ఒపీనియన్ ఉంది కనుక it will subside.
Right
అల్టిమేట్గా ఏమీ జరగదని నా నా నమ్మకం.
right right thank you thank you Nageshwar గారు.